ktr గారు ఇలా ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ చెల్లె కవితని కలవడం జరిగింది. కలిసిన విషయం అందరికీ తెలుసు, మంచి విషయం. ఎందుకంటే చెల్లె బాధలు ఉన్నప్పుడు ఒక అన్నగా పోయి ఆమెకు భరోసా వేయడానికి కలవడానికి పోయిండు. కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన ఆయన ఉన్న బాధని మళ్ళీ బయట పెట్టిండు. ఎందుకంటే ఆయన పాపం ఎలాంటి పని లేకుండా గత పది సంవత్సరాలు ఒక యువరాజుగా బతికి ఇలా కనీసం పలకరియడానికి ఎవరు లేకుండా బాధపడుతున్నట్టున్నాడు. ఆయన మాట్లాడు ఏం మాట్లాడు ఆయనకే తెలియదు. కేవలం కాంగ్రెస్ని విమర్శించాలి, ప్రస్తుతంలో ఉన్న మా కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించాలనే ఒక ఉద్దేశంతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినట్టున్నది. ఆయన ఏం మాట్లాడినా ఆయనకే అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఆయన చెప్పిన విషయం ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుంటుందని ఆయన మా పైన ఆరోపణ చేస్తున్నారు. ఆయన గత చరిత్ర మర్చిపోతున్నట్టున్నాడు. గతంలో వాళ్ళే స్వయంగా కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలు అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. మేము కాంగ్రెస్లో ఈరోజు ఎవరు కూడా ఎమ్మెల్యేలను తీసుకున్నారు, వాళ్ళ వంతల వాళ్ళు స్వయంగా వాలంటరీగా వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ప్రజలకు వెళ్తున్నాయి, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారనే ఒక ఉద్దేశంతో వాళ్ళ ఎమ్మెల్యే స్వయంగా మా తానికి వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆయన మాట్లాడుతూ ఆయే రామ్ గయే రామ్ అంటున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ గుర్తు పెట్టుకు తెలుసు ఆయే రామ్ గయే రామ్ ఎందుకు ఎవరంటే టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కుటుంబం. ఎందుకంటే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు దోచినంత దోచుకున్నారు. ఇలా తెలంగాణ ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పిర్రు. మొన్న కూడా ఎలక్షన్స్లలో చూసినాం మనం, రాష్ట్ర ఒప్పందం ఏదైతే చీకట్లో సంసారం చేస్తున్నారు బీజేపీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఎందుకంటే మొన్న బీజేపీ నాయకులకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచిరంటే అది కేవలం టీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ఇచ్చి వాళ్ళని గెలిపించిన విషయం తెలంగాణ ప్రజలందరికీ కూడా వాళ్ళందరూ కూడా తెలుసు. కేటీఆర్ గారు నిజంగా కూడా మీకు మీరు మా పైన మా మా పార్టీ గురించి మాట్లాడే ముందు మీరు ఓడిపోయిన విషయం ఒకసారి గుర్తు చేసుకొని మీ పార్టీలో ఉన్న లోపాల గురించి చర్చించుకోండి. మీ పార్టీలో ఎందువల్ల ఓడిపోయారు, మీ అహంకారం వల్ల ఓడిపోయారని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఒకసారి మీరే పునరాలోచించ ఆలోచించుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా మీరు ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీని సంవత్సరాలు పాలించింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది రాష్ట్రం కంటే, ఈరోజు మా తల్లి సోనియా గాంధీ గారు రాకుండా లేకుంటే నిజంగా కూడా తెలంగాణ వస్తూనేనా ఒకసారి మీరు ఆలోచించాలి. ఆమె తల్లి ఇచ్చిన మాట మీద నిలబడ్డందుకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా తెలంగాణ ప్రజలను మోసం చేసిరు, ఏ విధంగా తెలంగాణని దోచుకున్నారో ప్రజలందరూ కూడా చూసిరు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందుకు చేసిన డెవలప్మెంటే ఈరోజు హైదరాబాద్ నగరంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా అదే డెవలప్మెంట్ ఉంది కనుక అదే డెవలప్మెంట్తో ఇంకా పనిచేసుకుంటున్నారు. మీరు కేవలం ప్రజలను మోసం చేసి ప్రజలని అందరినీ కూడా మోసం చేసి వాళ్ళతో డబ్బులు దోచుకొని ఎన్ని ఎన్ని ఎంతమంది ఎంతమంది ఉన్నారో మీ అందరికీ తెలుసు. హైదరాబాద్ నగర్ని ఏ విధంగా దోచుకున్నారో, హైదరాబాద్ చుట్టు ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ పేరు మీద ఎన్ని దందాలు చేసిరో, ఎంత ఎంతమంది దోచుకున్నారో అందరికీ ప్రజలందరికీ తెలుసు. కనుక మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తల్లి సోనియా గాంధీ వల్ల తెలంగాణ వచ్చిన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నారు. మీరు కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడేంత పెద్ద వ్యక్తులు కారు. ఎందుకంటే మీ నాయనైనా మీరైనా కూడా ఎప్పుడు కూడా కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగానే పనిచేసిరు. గతంలో కూడా అందరికీ తెలుసు, చరిత్ర అందరికీ తెలుసు. స్వయంగా మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మా తల్లి సోనియా గాంధీ గారి కాళ్ళ మీద పడి అమ్మ తెలంగాణ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పి, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ వద్దు మాకు, మీరు తెలంగాణ ఇచ్చేది కనుక మేము కృతజ్ఞతగా ఉంటామని చెప్పిన మీరు రాగానే ఏం చేసిరు, తెలంగాణ ఏ విధంగా మోసం చేసిరు సోనియా గాంధీ తల్లిని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.